RX 100 మూవీతో టాలీవుడ్ లో అడుగుపెట్టిన payal rajput తెలుగు యూత్ గుండెల్లో బాణాలు దింపింది. పంజాబీ నుంచి వచ్చిన ఈ ముద్దుగుమ్మ తొలి సినిమాతోనే తన నటనతో విశేషంగా ఆకట్టుకుంది. అమ్మడు అందాల ఆరబోతతో స్క్రీన్ అంతా షేక్ అయిపోయింది. ఆ తర్వాత మంగళవారం మూవీ సూపర్ హిట్ తో పాయల్ కు ఇండస్ట్రీలో స్పెషల్ క్రేజ్ ఏర్పడింది. కుర్రాలకు హాట్ ఫేవరెట్ గా మారిపోయింది. ఈ క్రమంలో మరో పాన్ ఇండియా మూవీతో వస్తోంది ఈ బ్యూటీ. ఈసారి ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేనంత పెర్ఫార్మెన్స్ తో payal rajput ప్రధాన పాత్రలో cinema ticket entertainments and Arjun arts సంయుక్తంగా నిర్మిస్తున్న ప్రొడక్షన్ నెంబర్ 1 చిత్రం సిద్ధం కాబోతుంది. డైరెక్టర్ ముని కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అందిస్తున్న ఈ మూవీ జనవరి 24న హైదరాబాద్ రామానాయుడు స్టూడియోలో ప్రారంభం కానుంది. ఈ చిత్రంలో payal rajput పాత్ర చాలా ఎమోషనల్ గా ఉండబోతుంది. ఈ మూవీ ప్రారంభోత్సవానికి పలువురు సినీ ప్రముఖులు హాజరు కానున్నారు.